పసిపిల్లలకు పాలు పట్టినా, చిన్న పిల్లలకు అన్నం పెట్టినా మన పెద్దలు పిల్లల పొట్ట నిమురుతూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటారు. మన పెద్దలు మాట్లాడే ప్రతి మాటకు ఒక అర్థం, ఒక పురాణ కథ ఉంటాయి. అటువంటి ఒక గొప్ప కథే agastya మహర్షి వాతాపి ఇల్వలుడు అనే రాక్షసుల నుంచి ప్రజలను కాపాడే కథనే ఇప్పుడు మనం తెలుసుకుందాం. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం. చాలా ఏళ్ల క్రితం మన దేశమంతా అరణ్యాలతో నిండి ఉండేది. ఒక చోట నుండి మరొక చోటకి ప్రయాణం చేయడం అంటే చాలా కష్టంగా ఉండేది. ఎందుచేతనంటే ఆ అరణ్యాలు రాక్షసులకు, క్రూర జంతువులకు పునికి పట్టుగా ఉండేవి. దక్షిణ హిందూ దేశంలోని అడవుల్లో వాతాపి, ఇల్వలుడు అనే ఇద్దరు భయంకరులైన రాక్షసులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. మనుష్యులను చంపి తింటుండేవారు. ఆ చంపి తినే పద్ధతి కూడా చాలా చిత్రంగా ఉండేది. ఇల్వలుడు బ్రాహ్మణ రూపం ధరించి ఆ అడవి వెంబడి వెళ్లే ప్రయాణికులని తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని వినయంగా అడిగేవాడు. పాపం వాళ్ళు ఇల్వలుడి మాటలు నమ్మి అతని ఇంటికి వెళ్ళేవారు. వాళ్ళని స్నానం చేసి విశ్రాంతి తీసుకోమని చెప్పి వంట చేయడానికని ఇల్వలుడు వంటింట్లో దూరేవాడు. అక్కడ వాతాపిని చంపి ముక్కలు చేసి ఆ మాంసంతో వంటకాలు చేసేవాడు. వంట అయిపోయాక అతిథులను పిలిచి స్వయంగా వడ్డించేవాడు. ఇల్వలుడు వడ్డించిన పదార్థాలన్నీ బాటసారులు పుష్టిగా తినేవారు. భోజనం పూర్తి చేసి వాళ్ళు పీట మీద నుంచి లేవబోయే సమయానికి ఇల్వలుడు వాళ్ల ముందు నిలబడి, వాతాపి, ఓ వాతాపి, రా, త్వరగా బయటికి రా అని పిలిచేవాడు. అతిథుల కడుపులో మాంసరూపంలో ఉన్న వాతాపి ఈ పిలుపు వినగానే మళ్ళీ ప్రాణం పోసుకుని వాళ్ల పొట్టలు చీల్చుకుని బయటకు వచ్చేవాడు. పాపం ఆ అతిథుల పొట్టలు పగిలి చనిపోయేవారు. అప్పుడు అన్నదమ్ములిద్దరూ చనిపోయిన అతిథుల మాంసాన్ని లొట్టలేసుకుంటూ తినేవారు. చాలా కాలం వరకు ఈ మోసాన్ని ఎవరూ కనిపెట్టలేకపోయారు. కొన్నాళ్లకు ఈ రహస్యం బయటకు పొక్కింది. అప్పుడు ఆ అరణ్యాలలో ఉండే మునులంతా agastya మహర్షి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పారు. agastya మహర్షి గొప్ప పండితుడు, జ్ఞాని, చాలా మంత్రశక్తులు ఉండేవి ఆయనకు. మహాసముద్రాలను, పర్వతాలను కూడా శాసించగలిగేవాడు. agastya వెంటనే ఇల్వలుడు వాతాపి ఉండే ప్రదేశానికి బయలుదేరారు. మహర్షిని చూడగానే ఇల్వలుడు యథాప్రకారం బ్రాహ్మణ రూపంలో ఎదురు వెళ్ళి ఆ రోజుకు తన అతిథిగా ఉండమని కోరాడు. agastya వెంటనే అంగీకరించాడు. ఇల్వలుడు ఇల్లు చేరగానే వినయంగా చేతులు కట్టుకుని, మహాత్మా, తమరు స్నానం చేసి జపం చేసుకుంటూ ఉండండి, నేను క్షణంలో వంట చేస్తాను అన్నాడు.
తరువాత వంటింట్లోకి వెళ్ళి ఎప్పటిలాగే వాతాపిని చంపి ఆ మాంసంతో వంటకాలు చేసేవాడు. తరువాత ఇల్వలుడు మహర్షిని విందుకు పిలిచాడు. కొసరి కొసరి తను వండిన వంటకాలన్నీ వడ్డించాడు. తను ఏం తింటున్నది మహర్షికి తెలియకపోతే కదా. ఆనందంగా భోజనం చేసి ఎడం చేత్తో పొట్ట మీద రాసుకుంటూ మెల్లగా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనుకున్నాడు. అది ఇల్వలుడికి వినపడలేదు. ఆయన చెయ్యి కడుక్కోవడానికి లేచి నిలబడగానే ఇల్వలుడు వాతాపి ఓ వాతాపి బయటకు రా అని గట్టిగా పిలిచాడు. కానీ ఎంతసేపటికి వాతాపి బయటకు రాలేదు. ఇల్వలుడికి భయం వేసింది. అగస్త్యుడు చిరునవ్వు నవ్వుతూ, ఏ వాతాపిని నాయనా నువ్వు పిలుస్తున్నావు? నీ తమ్ముడే అయితే అతను ఎప్పుడో నా పొట్టలో జీర్ణమైపోయాడు అన్నారు. తన ఎదుట ఉన్నది అగస్త్యుల వారని, ఆయనకు మహత్తర శక్తులు ఉన్నాయని అప్పుడు అర్థమైంది ఇల్వలుడికి. ఇల్వలుడు వణికిపోతూ మహర్షి కాళ్ల మీద పడి, మహాత్మా, దయచేసి నన్ను ప్రాణాలతో విడిచిపెట్టండి, మరెప్పుడు ఇటువంటి పాపం చేయను అన్నాడు. తాపసి దయదలచి సరే అన్నారు. ఇల్వలుడు మరెప్పుడూ ఎవర్నీ చంపనని ప్రమాణం చేసి ఆ అడవి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఇల్వల అంటే చెడు నడత కలిగిన మనసు అని అర్థం. వాతాపి పేరు సర్వ ప్రాణుల్ని హరించేవాడు అనే అర్థాన్నిస్తుంది. అంటే మరణం అన్నమాట. ఇల్వలుడు అనే చెడు మనసు గల వాని జిత్తులు జ్ఞాని అయిన అగస్త్యుణ్ణి ఏమీ చేయలేకపోయాయి. ఈ విధంగా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనే అగస్త్య మహాముని అన్న మాట ఇప్పటికీ మన పెద్దవాళ్ళు పిల్లలకు అన్నం పెట్టిన తర్వాత అది పూర్తిగా జీర్ణం అవ్వడం కోసం అంటూ ఉంటారు.